దేశం మొత్తంలో పేరుమోసిన ఒక హైందవ మహాసామ్రాజ్య రాజధాని నగరం మీదికి 1100 కిలోమీటర్ల దూరం నుంచి ఒక మహమ్మదీయ దుండగీడు ఆఫ్టరాల్ 3000 గుర్రాలతో దండెత్తితే ఏమవుతుంది? దుస్సాహసం విఫలమవుతుంది. పులినోట్లో తలపెట్టిన వాళ్ళందరి ప్రాణాలు కుట్టుకుమంటాయి. మామూలుగా అయితే అంతే. కానీ 1296లో దేవగిరి రాజ్యంలో జరిగింది దీనికి రివర్సు. 13వ శతాబ్దంలో హిందూ దేశంలోని అత్యంత సంపన్న రాజ్యాల్లో దేవగిరి ఒకటి. మహారాష్ట్రకే పరిమితం అవ్వకుండా దూర ప్రాంతాలను కూడా జయించి అన్ని దిక్కులకు ఆ సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు రామచంద్ర యాదవ లేక రామదేవ ప్రభువు. ఆ రాజ్యంలో కళలు, వర్తక వాణిజ్యాలు గోవా, దాభోల్, చౌల్ వగేరా కొంకణ్ రేవుల గుండా విదేశాలకు ఎగుమతులు ధారాళంగా వర్ధిల్లుతూ ఖజానాలోకి కనక వర్షం కురుస్తుండేది. Every house possessed heaps of diamonds and was full of silver and gold. In every street gold could be found in unlimited quantities. Huge stocks of very attractive types of silk were found and where else can be had such variety of cloth except at Devagiri? ప్రతి ఇంట్లో వజ్రాలు, వెండి బంగారాలు రాసిపడి ఉండేవి. ప్రతి వీధిలో బంగారం అపారంగా కనపడేది. చాలా ఆకర్షణీయమైన పట్టు వస్త్రాలు గుట్టలు పడి ఉండేవి. అంత వెరైటీ వస్త్రాలు దేవగిరిలో కాక మరెక్కడ దొరుకుతాయి అని ఫుటుహూస్ సలాటిన్ గ్రంథం 234వ పేజీలో పర్షియన్ చరిత్రకారుడు ఇసామి వర్ణించాడు. Quoted in History of Medieval Deccan, volume 1, page 16. అంత వైభవంగా విలసిల్లింది కాబట్టే దేవగిరి ఐశ్వర్యం ఆశపోతు అలావుద్దీన్ పాపిష్టి చెవిన పడి లొట్టలేస్తూ దేవగిరి మీదికి దొంగచాటుగా ఉరికి వచ్చాడు. సందు చిక్కితే చాలు ఇరుగు పొరుగు రాజ్యాల మీదికి దండెత్తి అందిన కాడికి ఆక్రమించే మహారాజుకు తన రాజ్యం మీదికి వేరొకరు దండెత్తకుండా నిరంతరం కనిపెట్టి ఉండేపాటి తెలివి ఉండాలి కదా. అందున దేవగిరి రామచంద్ర యాదవరాజు తురకలు ఎంత బలశాలురో ఎంతటి క్రూరులో తెలియనివాడు కాదు. అనేక యుద్ధాల్లో తాను తురుష్కుల పీచమణిచి అపర వరాహావతారం వలె ఆ రాక్షసుల బారి నుంచి భూమిని సముద్ధరించిన మహావరాహాన్ని తురుకోపప్లవ సముద్ధరణ మహావరాహ అంటూ 1278లోనే ఒట్టి గొప్ప శిలాశాసనం వేయించుకున్న ఉత్తర కుమారుడు అతడు. అంతటి ప్రతాపవంతుడికి శత్రువుల కదలికల మీద కనీసం తన రాజ్య పొలిమేరల నుంచైనా గట్టి నిఘా పెట్టించే దక్షత లేకపోయింది. రాజధాని కటక దేవగిరి దరికి అలావుద్దీన్ దూసుకు వస్తున్నాడని 12 మైళ్ళ దూరంలోని లాసూర్ నుంచి కన్హాన్ కబురు పంపేదాకా మన వీరశూర మహారాజు ముద్దు నిద్రలోనే ఉన్నాడు.
ఆ తర్వాత అయినా అతడు చేయగలిగింది తక్కువ. ఎందుకంటే శత్రువును ఎదుర్కోవటానికి తగినంత సైన్యం అతడి చేతిలో లేదు. ఉన్న మహాసైన్యాన్ని అప్పటికి చాలా వారాల కిందటే హోయసాల రాజ్యం మీద యుద్ధానికి అతడి కుమారుడు శంకరదేవ తీసుకువెళ్ళాడు. ఆ సంగతి వేగుల ద్వారా తెలుసుకునే అలావుద్దీన్ కొద్దిపాటి సేనతో దేవగిరి మీదకి ధైర్యంగా దండెత్తాడు. ఎందుకైనా మంచిదని మేము ఢిల్లీ సుల్తాన్ ముందుగా పంపిన అడ్వాన్స్ పార్టీ వాళ్ళం, 20,000 పైచిలకు మహాసైన్యం మా వెనకాలే వస్తున్నది అని హడావుడి చేసి రాజ బలగాలను జనాలను తెలివిగా బెంబేలెత్తించాడు. దాడి గురించి కాస్త ముందుగా కబురు అందినా అప్పటికప్పుడు రామదేవుడు చేయగలిగింది లేదు. రిజర్వ్ సైనికుల నుంచి పౌరుల నుంచి అందుబాటులోని వారు అందరినీ కలిపినా 4,000కు మించలేదు. దేవగిరి దాకా రాకుండానే శత్రువులను నిరోధించటానికి తన చేతిలోని బలగాలను ఎదురు పంపినా ప్రయోజనం లేకపోయింది. సమయం మించిపోయిందని అర్థమయ్యాక రాజు తన మంది మార్బలంతో దేవగిరి కోటలో తలదాచుకున్నాడు. 600 అడుగుల ఎత్తున శంఖాకారంలో ఉండే దేవగిరి కోట వెలుపలి శిల ఎవరూ ఎక్కటానికి వీలు లేనంత నున్నగా చెక్కబడి ఉండేది. బయటి ప్రాకారాన్ని చుచ్చుకుని వచ్చి కోటను ముట్టడించినా సరే 50 అడుగుల లోతైన కందకం దాటి పైకి ఎగబాకి లోపలి వారిని బంధించటం ఎవరి తరమో కాదు. ఆహార సరఫరాకు కొదవ లేకుండా ఉంటే ఎంతకాలమైనా లోపల ఉండిపోవచ్చు. దేవగిరి రాజు అలసత్వం, అహంకారం ఎంతటివంటే పొరుగు రాజ్యాల మీద వరుస దాడులు చేసే రంధిలో తన నగరం మీదే ఎవరైనా దాడి చేస్తారేమోనన్న ఆలోచన కానీ, అదే జరిగితే ఆత్మరక్షణకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్న వివేకం కానీ అతడికి లేకపోయాయి. రాజు పోయి కొండ మీద కోటలో దాక్కుంటే కొండ కింద నగరానికి ఎలాంటి రక్షణ లేదు. తురకలు ప్రతి ఇంటి మీద పడి దొరికిందల్లా దోచుకొని డబ్బు నగలు ఎక్కడ దాచారని ఇళ్లలోని వారిని, మాన్యులైన బ్రాహ్మణులను, వర్తకులను దారుణంగా హింసిస్తుంటే అడ్డుకునేందుకు ఎవరూ లేరు. అలావుద్దీన్ మెరుపుదాడి చేసేటప్పటికీ దేవగిరి కోట కందకం చుక్క నీరు లేకుండా ఎండిపోయి ఉంది. దాని కాపలాకు దిక్కులేదు. కోట లోపల నిత్యావసరాల ఆహార ధాన్యాల నిల్వలు బొత్తిగా లేవు అని హిస్టరీ ఆఫ్ the Khaljis గ్రంథం 52, 53 పేజీలలో కెఎస్ లాల్ వెల్లడించాడు. శత్రువులు తరుముకొస్తున్నారన్న కంగారులో ఎవరో వర్తకులు కోట బయట ఉప్పు మూటలు వదిలేశారట. అవి ఆహార ధాన్యాలు అని భ్రమపడి పనివారు కష్టపడి పైకి చేరవేశారట.
అసలు సంగతి గ్రహించేసరికే భయంకరమైన ముట్టడి మొదలైంది. నిల్వలు నిండుకుని తిండికి కూడా తెరువు లేకపోవటంతో వారం లోపే శత్రువుతో రాజు రాజీ పడక తప్పలేదు. సుల్తాన్ ఆగ్రహానికి గురి కాకుండా వీలైనంత వేగిరం వెనక్కి పోవాలన్న తొందరలో అలావుద్దీన్ కూడా దక్కినంత సొమ్ము దండుకొని సంధికి ఒప్పేసుకోవటానికి సిద్ధమయ్యాడు. ఒక పక్క సంధి మాటలు నడుస్తుండగా ముట్టడి వార్త విన్న రాజకుమారుడు హుటాహుటిన సైన్యంతో రాజధానికి తిరిగి వచ్చాడు. తండ్రి వారించినా లెక్క చేయక అతడు శత్రువుతో భీకరంగా పోరాడాడు. చొరబాటుదారుల నుంచి రాజ్యాన్ని రక్షించుకోవాలన్న పట్టుదల, అప్పటికే రాజధాని నగరమంతటా జనావాసాల మీద పడి డబ్బులు నగల కోసం పౌరులను చిత్రహింసలు పెడుతున్న తురుష్క ముష్కరులకు శాస్తి చేయాలన్న కసి కలగలిసి పెద్ద సైన్యంతో వీర విహారం చేసిన రాజకుమారుడు శంకరదేవ లేక సింఘానియా దాటికి తాళలేక తురక సేనలు కకావికలయ్యాయి. ఓటమి తథ్యమని అలావుద్దీన్ భయపడుతున్న సమయంలో అనుకోనిది జరిగింది. కోట ముట్టడి కోసం వేరొక దిక్కున ఉన్న నస్రత్ ఖాన్ అనే సర్దారు అలావుద్దీన్ కబురు మేరకు సుమారు 1000 గుర్రాలతో రణరంగానికి వేగంగా కదిలాడు. అన్ని గుర్రాలు దువ్వెత్తిన రేపిన ధూళిని దూరం నుంచి చూసి అలావుద్దీన్ అప్పటిదాకా భయపెడుతున్న 20,000 ఢిల్లీ మహాసైన్యం రానే వచ్చింది అని రాజసైన్యం బెంబేలు పడింది. తురకల చేతిలో ఊచకోత తప్పించుకోవాలన్న కంగారులో చాలామంది సైనికులు కాళ్లకు బుద్ధి చెప్పారు. వాస్తవమేమిటో గ్రహించేలోపే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. విజయం తురకలను వరించింది. అలావుద్దీన్ మునుపటి కంటే బిర్రబిగిసి సంధికి ఇంకా కఠినమైన షరతులు పెట్టాడు. వందల ఏనుగులు, ఎన్నో వేల గుర్రాలతో పాటు ఎలిచ్పురం పరగణా మీద వచ్చే ఆదాయం అంతటినీ కప్పం కింద ఏటా ఢిల్లీకి దాఖలు చేసుకోవటానికి రాజు చచ్చినట్టు ఒప్పుకున్నాడు. సిగ్గుచేటు విషయం ఏమిటంటే అలావుద్దీన్ అడగగానే ఆ తురుష్క ముష్కరుడి అనుగ్రహం కోసం రామదేవుడు స్వయాన తన కన్న కూతుర్ని అతడి చేతికి అప్పగించాడు. అంతేకాదు, ఖజానా మొత్తాన్ని ఊడ్చేసి 6 మణుగుల బంగారం, 600 మణుగుల ముత్యాలు, 2 మణుగుల వజ్రాలు, కెంపులు, పచ్చలు, నీలమణులు, 1000 మణుగుల వెండి అలావుద్దీన్కు ఆ రాజు సమర్పించుకున్నాడు. మణుగు అంటే 37 కిలోగ్రాములు. ఒంటెల మీద, కంచర గాడిదల మీద వేసి పట్టుకుపోయిన ఆ అమూల్య రత్నాలను సరితూచి విలువగట్టడం ఎంత గొప్ప షరాబుల వల్ల కాదని ఖల్జీ ఆస్థాన విద్వాంసుడైన అమీర్ ఖుస్రో ఆశ్చర్యపోయాడు. దేవగిరిలో కొల్లగొట్టిన సంపదతో ఒకటి కాదు 7 సామ్రాజ్యాలను స్థాపించవచ్చునని ఇంకో తురక ఆస్థాన ప్రముఖుడు అన్నాడు. దేవగిరిలో కాలు పెట్టిన 25 రోజులకల్లా అక్కడ పని పూర్తి చేసుకుని మెరపు వేగంతో కదిలి అలావుద్దీన్ ఇంకో నెల రోజుల్లో కరా చేరుకున్నాడు.
కోరుకున్న దానికంటే చాలా ఎక్కువ సంపదే అతడికి సమకూడింది. నమ్మిన మామ తల నరికి అలావుద్దీన్ ఇక ఢిల్లీ సుల్తాన్ కావటమే తరువాయి. ఢిల్లీ సుల్తాన్లు అయినా ఆ తర్వాత వచ్చిన మొఘలాయి పాదుషాలైనా ఎక్కువ మంది కన్నతండ్రినో తోడబుట్టిన వారినో తమను నమ్మిన రాజునో క్రూరంగా చంపి లేక చెరలో వేసి దుర్మార్గంగా సింహాసనం గుంజుకున్న వారే. ఆ కుట్రలు ఎలా ఉండేవి, అధికారం కోసం ఎంతటి నీచానికి ఒడిగట్టి ఎలాంటి ద్రోహాలకు పాల్పడేవారు అన్నదానికి అలావుద్దీన్ ఉదంతం మచ్చు తునక. ఎంత పకడ్బందీగా క్రూరంగా కుట్ర పన్ని అనుకున్నది సాధించాడో అలావుద్దీన్ సమకాలికుడైన చరిత్రకారుడు జియావుద్దీన్ బర్నీ తన సుప్రసిద్ధ గ్రంథం తారీఖ్ ఈ ఫిరోజ్ షాహీలో కళ్లకు కట్టించాడు. ఇదిగో ఇలా. అలావుద్దీన్ ఇంకా స్వస్థలానికి తిరిగి వెళ్ళక మునిపే సుల్తాన్ జలాలుద్దీన్ ఫిరోజ్ షా ఎందుకో గ్వాలియర్ వెళ్ళాడు. తన అల్లుడు చెప్పా పెట్టకుండా దేవగిరిని కొల్లగొట్టి బోలెడు ఏనుగులు, బంగారం, రత్నాల రాసులు కొట్టుకొస్తున్నట్టు అక్కడ ఉన్నప్పుడే అతడికి కర్ణాకర్ణిగా తెలిసింది. ఇంకేం అవన్నీ మనకే కదా, ఏమి నా భాగ్యము అని అతడు మహదానందపడి పండగ చేసుకున్నాడు. మీ వాణ్ణి నమ్మొద్దు, ఎందుకైనా మంచిది, మీరే అతడికి ఎదురు వెళ్ళి కొల్లగొట్టిన సొత్తును దారిలోనే స్వాధీనం చేసుకోండి అని ఒక పెద్ద మనిషి సలహా ఇస్తే నా మంచి అల్లుడిని అనుమానిస్తావా అని ఎగిరిపడ్డాడు. అలావుద్దీన్ కరాకు తిరిగి రాగానే వెర్రి మామ ఆశపడ్డట్టు ఢిల్లీ దివాణానికి పరుగెత్తి మామ ముందు సాగిల పడలేదు. తెలివిగా ఒక ఉత్తరం అయితే రాశాడు. నేను కొల్లగొట్టుకొచ్చిన మహాసంపదనంతా ఎప్పుడెప్పుడు తమరికి సమర్పించుకుంటానా అని తహతహలాడుతున్నాను. కానీ మీ అనుమతి లేకుండా ఈ సాహసం చేసినందుకు తమరు ఎంత ఆగ్రహంతో ఉన్నారో, నేను లేని కాలంలో నా శత్రువులు నా మీద మీకు ఏమి చాడీలు చెప్పారో వాటిని తమరు నమ్మి నాకు ఎక్కడ మరణశిక్ష వేస్తారోనని హడలిపోతున్నాను. మీ ఎదుట పడటానికి ధైర్యం చాలటం లేదు. తమరికి నా పట్ల ఏమాత్రం కనికరం ఉన్నా స్వయంగా ఇక్కడికి విచ్చేసి ఈ భృత్యుడిని అనుగ్రహించి నా భక్తిపూర్వక సమర్పణలను దయతో స్వీకరించాలి అని అందులో వినమ్రంగా ప్రార్థించాడు. ఢిల్లీ కొలువులో ఎప్పుడూ సుల్తాన్ జలాలుద్దీన్ పక్కనే ఉండే తన తమ్ముడు అల్మాస్ బేగ్కు ఇంకో మాయజాబు రాశాడు. ఏమోరా, నా అవిధేయతకు మామగారు ఎంత మండిపడుతున్నారో అని చాలా భయంగా ఉంది. బతకాలని లేదు. కర్చీఫ్లో విషం గుళికలు పట్టుకొని తిరుగుతున్నాను. నేను ఎప్పుడైనా వాటిని మింగేయవచ్చు, లేదా ఏ దూరభూమికో పారిపోవచ్చు. నా బాధ అర్థం చేసుకో. అసలు నన్ను ఏం చేయమంటావో చెప్పు అని అన్న పంపిన సూసైడ్ నోట్ లాంటి ఉత్తరాన్ని తమ్ముడు తిన్నగా పోయి సుల్తాన్కు చూపించాడు.
ప్రియమైన అల్లుడు ఎక్కడ ప్రాణం తీసుకుంటాడో, అతడు ఎటో ఉడాయిస్తే తాను ఉవ్విళ్ళూరుతున్న వజ్రాలు రత్నాల రాసులు తనకు ఎక్కడ దక్కకుండా పోతాయోనని సుల్తానుకు కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. నువ్వు అర్జెంటుగా వెళ్ళి వాడిని సముదాయించు, నేను నీ వెనకే తరలి వస్తాను అని అల్మాస్ బేగును ఉన్న పళాన కర్రాకు ఉరికించాడు. ఇందులో ఏదో మోసం ఉంది, వెళ్ళొద్దు, మీ అల్లుడిని నమ్మొద్దు అని నమ్మకస్తులు ఎంత మొత్తుకున్నా వినకుండా సైన్యాన్ని వెనక నుంచి భూమార్గాన రమ్మని చెప్పి కేవలం 1000 మంది ఆశ్వికులతో కొద్దిమంది సహాయకులతో పడవల మీద గంగ దాటి జలాలుద్దీన్ సుల్తాన్ కరా చేరాడు. అప్పటికే అలావుద్దీన్ నది దాటి మాణిక్పూర్ చేరి సర్వ సైన్యంతో కాచుకుని ఉన్నాడు. ముందస్తు పథకం ప్రకారం అల్మాస్ బేగ్ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి, మా అన్న ప్రాణభయంతో ఊరు వదిలి పారిపోయి మాణిక్పూర్లో దాక్కున్నాడు. మీ వెంట ఇంతమంది సైనికులను చూస్తే తనను ఎక్కడ బంధిస్తారోనని ఇంకా హడలెత్తి ఆత్మహత్య చేసేసుకుంటాడు. కాబట్టి ముందుగా మీరు మాత్రమే వచ్చి వాడికి భయం పోగొట్టండి అని ప్రాధేయపడ్డాడు. వెర్రి సుల్తాను అది నిజమేననుకుని నమ్మేసి సైన్యాన్ని అక్కడే ఉంచి కొద్దిమంది ముఖ్యులను మాత్రం వెంట తీసుకొని 2 పడవలలో అలావుద్దీన్ దాక్కున్న చోటికి బయలుదేరాడు. అడంగు చేరుతుండగా దూరం నుంచి వందల కొద్ది గుర్రాలను, ఏనుగులను, వాటి మీద సాయుధ సైనికులను చూసి ఇదేమిరా అని సుల్తాన్ అడిగాడు. చక్రవర్తి స్థాయికి తగినట్టు మీకు రాచమర్యాదలతో ఘనస్వాగతం పలికి మిమ్మల్ని ప్రసన్నం చేసుకుని ఆ తర్వాత బంగారం, రత్నాలు, వజ్రాల రాసులను తమకు కానుకగా సమర్పించుకోవాలని మా అన్న ముచ్చటపడుతున్నాడు అని అల్మాస్ బేగ్ వినయంగా సర్ది చెప్పాడు. అలావుద్దీన్ తన సర్దార్లతో కలిసి పరుగున వచ్చి మామగారి కాళ్ల మీద పడ్డాడు. జలాలుద్దీన్ అతడిని ఆప్యాయంగా లేవదీసి బుగ్గలు నిమిరి గడ్డం దువ్వి ప్రేమతో ముద్దు పెట్టుకొని, ఓరి వెర్రివాడా, నా చేతుల్లో నిన్ను పెంచాను, నేనంటే ఎందుకురా అంత భయం అని ముద్దులాడుతుండగానే అలావుద్దీన్ సైగ చేశాడు. మహమ్మద్ సలీం అనేవాడు సుల్తాన్ను కత్తితో వేటు వేశాడు. అది కాస్త గురి తప్పింది, చెయ్యి తెగింది. అరే అలావుద్దీన్, ఎంత ద్రోహం చేశావురా నీచుడా అని అరుస్తూ సుల్తాన్ పరిగెత్తాడు. ఇఖ్తియారుద్దీన్ అనే ఇంకో పుణ్యాత్ముడు అతడు వెంటపడి ఒడిసి పట్టి తల నరికేశాడు. సుల్తాను వెంట వెళ్ళిన వారిలో ప్రతిఘటించిన వారిని అలావుద్దీన్ మనుషులు చంపేశారు. మిగతా వారిని లంచమిచ్చి లోపరుచుకున్నారు. పవిత్రమైన రంజాన్ మాసం 17వ దినాన సుల్తాన్ ఖూనీ జరిగింది. తెగిన సుల్తాన్ తల ఇంకా నెత్తురు ఓడుతుండగానే అనుచరులు రాజఛత్రాన్ని తెచ్చి అలావుద్దీన్ నెత్తి మీద అమర్చారు. ఫిరోజ్ షా తలను శూలానికి గుచ్చి ప్రదర్శిస్తూ అలావుద్దీన్ను కొత్త సుల్తానుగా జయ జయధ్వానాలు చేస్తూ ఏనుగు అంబారీ ఎక్కించి మాణిక్పూర్, కరా, అవధ్ వీధుల్లో ఊరేగించారు.
ద్రోహంలో పాలు పంచుకున్నందుకు తమ్ముడు అల్మాస్ బేగ్కు ఉలుగ్ ఖాన్ అనే బిరుదు, పెద్ద హోదా దక్కింది. History of India as told by its own historians, edited by Elliot and Dowson, volume 3, pages 150 to 157. ఆలోపు సైన్యంతో కరాకు బయలుదేరిన సేనాపతికి సుల్తాన్ ఖూనీ కబురు దారిలోనే తెలిసి వెనక్కి మరలాడు. ఆ సమయానికి రాజు పెద్ద కొడుకు అర్కలీ ఖాన్ ముల్తాన్లో ఉన్నాడు. అతడికి కబురంపి వెంటనే ఢిల్లీకి రప్పించి ఉంటే అన్నీ చక్కబెట్టి అలావుద్దీన్ పని పట్టేవాడే. అతడు తన తాట తీయగలడన్న భయం వల్లే సుల్తాన్ను చంపిన వెనువెంటనే ఢిల్లీకి కదిలేందుకు అలావుద్దీన్ సాహసించలేదు. రాణి మలికా జహాన్ సమర్థుడైన పెద్ద కొడుకు సహాయం తీసుకోకపోగా అతి తెలివి చూపించి ఇంకా ఈడేరని చిన్న కొడుకు కాదర్ ఖాన్ని రుక్నుద్దీన్ ఇబ్రహీం అన్న బిరుదుతో రాజుగా ప్రకటించి అతడి పేరిట తాను పెత్తనం చేయసాగింది. అది తెలిసి పెద్ద కొడుకు అలిగి ఢిల్లీకి రాకుండా ముల్తాన్లోనే ఉండిపోయాడు. రాజకుటుంబంలో ఈ గొడవలతో అలావుద్దీన్ పంట పండింది. దేవగిరి నుంచి దోచుకున్న సొత్తును ధారాళంగా వెచ్చించి అతడు 60,000 ఆశ్వికులను, 60,000 కాల్బలాన్ని అప్పటికే సమకూర్చుకున్నాడు. జడివానల కాలంలో యమునను దాటి ఒక చేత ఇనుము అంటే ఆయుధాలు, రెండో చేత బంగారం పట్టుకుని ఢిల్లీకి దండు వెడలాడు. దారి పొడవునా అలావుద్దీన్ డబ్బు, వెండి, బంగారం విరజిమ్ముతూ తన మీద యుద్ధానికి రాణి పంపించిన వారిని తన వైపు తిప్పుకున్నాడు. దేవగిరి నుంచి దండుకొచ్చిన సంపదను ఎర్రలుగా వేసి దర్బారులో ముఖ్యులైన మాలిక్లను, ఆమీర్లను మచ్చిక చేసుకున్నాడు. వారికి ఎడా పెడా ఘరానా ర్యాంకులు, బిరుదులు, భరణాలు ఇచ్చిపడేశాడు. అతడు తన బలగాలతో ఢిల్లీ దిగువన 5-6 కిలోమీటర్ల దూరంలోని ఈశాన్యపు గేటును సమీపిస్తుండగా కాపలా సైనికులు తలుపులు మూసేశారు. అలావుద్దీన్ ఒడిసెల యంత్రంతో రాళ్లకు బదులుగా బంగారం కణికెలను మూటగట్టి లోపలికి విసిరేయించాడు. రాళ్లతో శస్త్రాలతో నెరవేరని పని బంగారంతో తేలిగ్గా అయిపోయింది. కాపలా సైన్యం జైకొట్టి అలావుద్దీన్ పక్షంలో చేరిపోయింది. కథ అడ్డం తిరిగిందని గ్రహించిన రాజమాత కుర్ర రాజును కొద్దిమంది నమ్మకస్తులను తీసుకుని ముల్తాన్కు పారిపోయింది. తనను గారాబంగా పెంచి కన్న కొడుకులా ప్రేమించిన పెదనాన్న ఫిరోజ్ షాను ద్రోహం చేసి చంపిన తర్వాత 5 నెలలకు అలావుద్దీన్ ఢిల్లీ రాజమహల్లో సగర్వంగా కాలు పెట్టి అందరి విధేయతను ప్రలోభాలతో కొనేసి 1296 అక్టోబర్ 22న ఢిల్లీ గద్దె ఎక్కాడు.
హిస్టరీ ఆఫ్ మీడియవల్ డెక్కన్ మొదటి సంపుటి 40 పేజీలో పిఎం జోషి, మెహదీ హుస్సేన్లు అన్నట్టు, the wealth of the Yadavas thus paved the way for Alauddin to the Khalji throne. ఆ విధంగా దేవగిరి రాజుల సంపద ఖల్జీ సింహాసనం అందుకోవటానికి అలావుద్దీన్కు బాట వేసింది. ఆ తర్వాత ముల్తాన్లో తలదాచుకున్న ఇద్దరు రాజకుమారులను కళ్ళు పీకించి చంపటం, రాజమాతను చెరలో బంధించటం షరామామూలే.